స్నేహం, ప్రేమ ఇవి మనిషి జీవితంలో అందమైన భాగాలు. కానీ అదే స్నేహం, ప్రేమ అసూయ, ప్రతీకారంతో కలిస్తే అది ఎంతటి ఘోరమైన హత్యకు దారితీస్తుందో ఈ నిజ సంఘటన మనకు చెబుతుంది. ఇది 2023లో హైదరాబాద్ను షాక్కు గురిచేసిన నిహారిక, హరిహరకృష్ణ, నవీన్ కేసు. నవీన్ 22 ఏళ్ల యువకుడు. నల్గొండ జిల్లా ఎంజీ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ చదువుతున్నాడు. హరిహరకృష్ణ అదే కాలేజీలో మెకానికల్ డిపార్ట్మెంట్లో చదువుతున్న విద్యార్థి. ఇద్దరు కూడా మంచి స్నేహితులు. కట్టా నిహారిక రెడ్డి కృష్ణ గర్ల్ ఫ్రెండ్. కానీ ఈ కథలో ట్విస్ట్ ఏమిటంటే నిహారిక ఒకప్పుడు నవీన్ గర్ల్ ఫ్రెండ్ కూడా. నవీన్ నిహారికతో సంబంధం ముగిసిన తర్వాత ఆమె కృష్ణతో రిలేషన్షిప్లోకి వచ్చింది. కానీ కాలక్రమేణా నవీన్ మళ్ళీ నిహారికను సంప్రదించడం మొదలుపెట్టాడు. నవీన్ తరచూ నిహారికకు మెసేజ్లు పంపడం, ఫోన్ కాల్స్ చేయడం మొదలుపెట్టాడు. ఈ విషయం కృష్ణకు తెలిసింది. ప్రేమలో ఉన్న కృష్ణకి ఇది చాలా అవమానంగా అనిపించింది. అసూయ, ఈర్ష్య, కోపం కలిసి అతని మనసు చీకటిలో మునిగిపోయింది. అతను చూడడానికి సాధారణ యువకుడే. కానీ మద్యం సేవించడం, క్రైమ్ వీడియోలు చూడడం ఇవి అతని మనసులో హింసాత్మక ఆలోచనలను మరింత పెంచాయి. అతని మదిలో ఒక్కటే ఆలోచన, నవీన్ లేకపోతేనే ఈ సమస్య పూర్తిగా ముగుస్తుంది. 2023 ఫిబ్రవరి 17 కృష్ణ నవీన్ను తన ఇంటికి పిలిచాడు. ఒక స్నేహితుడిగా కలవాలని చెప్పాడు. నవీన్ ఎటువంటి అనుమానం లేకుండా వచ్చాడు. మొదట మంచిగానే మాట్లాడుకున్నారు. కానీ మాటల మధ్యలో గొడవ మొదలైంది. కృష్ణ కోపంతో ఉడికిపోయి నవీన్ను గొంతు నులిమి చంపేశాడు. హత్య ఒక్క క్షణంలో జరిగిపోయింది. కానీ తర్వాతి పనులు మరింత భయంకరంగా ఉన్నాయి. నవీన్ మృతదేహాన్ని కృష్ణ ముక్కలు ముక్కలుగా చేశాడు. ఇది ఒక మనిషి ఊహించలేని క్రూరమైన పని. ఈ సమయంలో కృష్ణ తన స్నేహితుడు హుస్సేన్ సహాయం కోరాడు. హుస్సేన్ ఈ ఘోర నేరంలో అతనికి తోడయ్యాడు. ఇద్దరూ శవభాగాలను ప్లాస్టిక్ బ్యాగుల్లో పెట్టి వేర్వేరు ప్రదేశాల్లో పడేశారు. హత్య జరిగిన తర్వాత కృష్ణ నిహారికకు మొత్తం విషయం చెప్పాడు. నిహారిక కృష్ణకు 1500 రూపాయల డబ్బులు కూడా ఇచ్చింది. అంతేకాదు, నేరం జరిగిన ప్రదేశానికి కూడా వెళ్ళింది. ఆ రోజు రాత్రి వారు డిన్నర్కి వెళ్ళడం వారి చల్లటి మనసును చూపిస్తుంది. తరువాతి కొన్ని రోజులు కృష్ణ మరియు హుసేన్ శవభాగాలను కాల్చి పూర్తిగా సాక్ష్యాలను నాశనం చేయడానికి ప్రయత్నించారు. కానీ నేరానికి చెరగని ఆనవాళ్లు ఉంటాయి. పోలీసులు కొన్ని క్లూస్ను పట్టుకుని విచారణ వేగవంతం చేశారు. 2023 ఫిబ్రవరి 24 కృష్ణ స్వయంగా పోలీసులకు లొంగిపోయాడు. విచారణలో అన్ని వివరాలు బయటపడ్డాయి. 2023 మార్చి 6 నేరానికి సహకరించినందుకు గాను నిహారిక మరియు హుస్సేన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. 2023 మార్చి 20 నిహారికకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కృష్ణ మరియు హుస్సేన్ మాత్రం రిమాండ్లోనే ఉన్నారు. కేసు ఇంకా న్యాయస్థానంలో కొనసాగుతోంది. కృష్ణపై హత్య, శవాన్ని ముక్కలు చేయటం, సాక్ష్యాలు నాశనం చేయటం వంటి తీవ్రమైన సెక్షన్లు నమోదయ్యాయి. నిహారిక, హుసేన్పై సాక్ష్యాలు దాచడం, నేరానికి సహకరించడం వంటి ఆరోపణలు ఉన్నాయి.
ఈ కేసు బయటకు వచ్చినప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలు షాక్ అయ్యారు. స్నేహం, ప్రేమ, నమ్మకం ఇలా ఒక్కసారిగా మోసపోయినప్పుడు ఒక మనిషి ఎంతటి భయంకరమైన నిర్ణయం తీసుకుంటాడో అందరూ చర్చించారు. సోషల్ మీడియాలో Niharika పాత్రపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ప్రేమలో అసూయ, కోపం కలిసినప్పుడు అది క్షణాల్లో జీవితాలను ఛిద్రం చేస్తుంది. ఒక క్షణ కోపం 3 జీవితాలను నాశనం చేసింది. మనసులో కలిగే కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే అది మనల్ని నేరస్తులుగా మార్చేస్తుంది.